మాలతి స్కూల్ కి వెళ్ళే అమ్మాయి. ఆమె ఒక చిన్న అమ్మాయి. ఆమె తండ్రి పేదవాడు. ఆమె తన తల్లిదండ్రులతో కలిసి ఒక చిన్న గుడిసెలో నివసించేది. ఒకరోజు పాఠశాలలో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. రాజప్ప అనే ధనవంతుడు పాఠశాలకు వచ్చి పిల్లలందరికీ మిఠాయిలు, బన్స్ పంచిపెట్టాలనుకున్నాడు. రాజప్ప తన పనివాళ్లతో పెద్ద కారులో వచ్చాడు. సేవకులు మిఠాయిలు మరియు బన్స్ బుట్టలను తీసుకువెళ్లారు. రాజప్ప తన సేవకులకు మిఠాయిలు, బన్స్ పంచమని చెప్పాడు. పంచదం ప్రారంభించారు. పిల్లలు వాటిని వేగంగా అందుకోవడానికి ఒకరినొకరు తోసుకోవడం ప్రారంభించారు. టీచర్లు పిల్లలను వరుసలో నిలబడమని చెప్పారు. కానీ మాటలు చెవిలో పడలేదు. పిల్లలు ఒకరినొకరు లాగి, తోసుకుని వెంటనే స్వీట్లు తినడం ప్రారంభించారు. క్రమశిక్షణ కోల్పోయింది. కానీ మాలతి ఒక చెట్టు కింద నిలబడి ఇతరల పూర్తి అవడం కోసం వేచి ఉంది. అస్సలు తినకపోవడంతో ఆమెకు బాగా ఆకలి వేసింది కని తోసుకోవడానికి ఇష్టపడలేదు. చివరి అబ్బాయి వంతు కూడా అయిపోయంత వరకు ఆమె ఓపికగా వేచి వున్నది. రాజప్ప మొదటి నుండి ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. మాలతిని పిలిచి రాజప్ప స్వీట్, బన్ ఇచ్చాడు. మాలతి thanks అని చెప్పి చెట్టు కిందకు వెళ్ళింది తినడానికి. ఆమె బన్ను విరిచినప్పుడు, ఆశ్చర్యపోయింది. బన్నులో వెండి నాణెం చూసింది. ఆమె దానిని ధనవంతుడి వద్దకు తీసుకువెళ్ళింది. రాజప్ప మాలతిని అడిగాడు, నా ప్రియమైన బిడ్డ నీకు ఏమి కావాలి? మాలత చెప్పింది సార్ ఈ వెండి నాణెం నా బన్ లో వున్నింది తీసుకోండి. నిజాయితీకి రాజప్ప ముగ్ధుడయ్యాడు. అతను ఆమెను కౌగిలించుకొని ఇలా అన్నాడు, నా బిడ్డా, ఇది మీ సహనానికి నా నుండి బహుమతి. మీరు దానిని ఉంచుకోండి. రాజప్ప ఇంటికి తీసుకెళ్లడానికి మరికొన్ని మిఠాయిలు ఇచ్చాడు. మాలతి ఆనందంగా ఇంటికి వెళ్ళింది. ఈ కథ నుండి మనం ఏమి నేర్చుకున్నాం? సహనం చేదు మరియు దాని పండు తీపి.